పెద్దలు ఈనాటి ముఖ్య మబ్బుల మధన్ గారు శాంతమ్మక్క గారు వేదిక మీద ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే అత్త చాచన్న ఎంజిరెడ్డి గారు ఉజ్రభాస్కర్ రెడ్డి గారు ప్రణీత్ రెడ్డి గారు అలానే స్థానికంగా ఉన్నటువంటి కర్ణాటక సంబంధించినటువంటి నాయకులు ఇక్కడ ఆర్గనైజర్స్ సపోర్ట్ చేసినటువంటి నాయకులు అలానే ఈ ఆర్గనైజింగ్ కమిటీ ప్రవీణ్ గాని కుమార్ గారు కానీ ఇంకా విజయరెడ్డి రెడ్డి గారు కానీ తెరవేనుక లంక డైర్లోకి కార్యకర్తలు ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్నట్టు వాళ్ళకి కానీ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేటందుకు మా ఆప్తులు మా సోదరులు ఇక్కడికి వస్తున్నారు వాళ్ళని ఆహ్వానించేటందుకు ఇక్కడికి వచ్చేసినటువంటి కదిరి నుండి బెంగళూరులో ఉండి ఇక్కడ నివసిస్తూ మాకు ఆహ్వానం పలికినటువంటి సోదరులు ఇక్కడికి వచ్చిన సోదరులు ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ ఈరోజు ముఖ్య ఉద్దేశం ఈ సమావేశం రేపు పద్మూడవ తేదీలో జరగబోయే ధర్మయుద్ధం రాబోయే ఎన్నికలు ఐదేళ్ళ మన పాలనలో ఈ ప్రభుత్వము ఈ జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేసి ఉంటే రేపు రాబోయే పదమూడవ తేదీ ఎన్నికల్లో మనం ఓటేసేదాని కోసం లేదు ఈయన సరిగ్గా పాలన చేయలేదు అంతకుముందు పద్నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు చాలా బాగా చేశారు ఈ అంతకుముందు ఏ కారణంతో ఓడించినామో మర్చిపోకుండా ఈ పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో ఆయన పోషించిన పాత్ర ఎంత గణనీయంగా ఉందో మళ్ళీ ఏం పొద్దున రేపు పొద్దున ఆయనకు పట్టం కడితే ఏం పెరుగుతాడో అదొక మారి ప్రజలు మీరు అదే ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు స్వల్పకాలికమైన ఐదేళ్ల పాలన దాంట్లో రెండేళ్ల పాటు కరోనా కొట్టుకుపోయింది పోతే మూడేళ్ల పాలన మనకి తెలుసు కరోనా వస్తుందని ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుందని తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకున్న అవగాహన మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద అంటే ఈ రాష్ట్ర రెవెన్యూ మీద ఉన్న అవగాహన మేరకు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది ఆ హామీలన్నింటినీ అందరిలాగా బుక్కులు బుక్కులు ప్రింట్ చేయించుకోకుండా కేవలం రెండు పేజీల మేనిఫెస్టో తయారు చేసి ప్రజలకు క్లియర్ కట్ గా అర్థమయ్యే విధానంగా ఇది నా మేనిఫెస్టో రేపు పొద్దున్న ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఈ మేనిఫెస్టో మాత్రం ఖచ్చితంగా నేను చేయగలుగుతా అని చెప్పి ఆ మేనిఫెస్టోని భగవద్గీతగా బైబిల్ గా ఖురాన్ గా భావించి చాలా పవిత్రమైన అన్ని ప్రభుత్వ అన్ని ప్రభుత్వ ఆఫీసులలో ప్రభుత్వ అధికారుల వెనుకల పక్కన దాని ఫ్రేమ్ కట్టి పెట్టించి అలానే వెబ్సైట్ లో ప్రతీ కనపడే విధంగా వెబ్సైట్లలో పెట్టి ఇది నా మేనిఫెస్టో దీన్ని పూర్తిగా నేను పూర్తి చేసిన తర్వాతనే ఎన్నికలకు వస్తాను ఆ బుద్ధి నేను మంచి చేసానా చెడు చేసానా మాట నిలబెట్టుకున్నానా నిలబెట్టుకోలేదా బ్యారేజ్ వేసుకొని ఆ నాయకునికి నాకు నాకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని అంటే చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గమనించే మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పి ధైర్యంగా ప్రజల ముందుకొచ్చి మాట చెప్పానా మాట నిలబెట్టుకున్నానా మాట తప్పేనా ఓ మాట గమనించండి మాట తప్పుదే మాత్రం నాకు ఓటైందని చెప్పి ధైర్యంగా మీ దగ్గరకు వచ్చి ఓటడే విధానం మాకు ఎవరు స్టార్ క్యాంపెయినర్ లేరు ఇక్కడ మాకు స్టార్ క్యాంపెయినర్లు ఎవరు లేరు ఇక్కడ కేవలం యువత మహిళలు వృద్ధులు వికలాంగులు వ్యవసాయదారులు చదువుకున్న వాళ్ళు ప్రజల మధ్యన తిరిగే వాళ్ళు మీరే స్టార్ క్యాంపైనర్లు ఈ ప్రభుత్వం మేలు చేసిందా మీరు పోయి పది మందికి చెప్పండి ఈ ప్రభుత్వం మేలు చేసిందని చెప్పి ఈ ప్రభుత్వం మళ్ళీ ఐదేళ్ళు కావాలా మీరు పోయి చెప్పండి ఐదేళ్ళు కావాలండి లేదు ఈ ప్రభుత్వం మేలు చేయలేదు ఈ ప్రభుత్వం చేసింది ఎందుకంటే మంచిగా చేస్తారు ఒకవేళ అవతల వ్యక్తిని అనుకున్నామా అది కూడా న్యాయమే ఒక మారి గమనించండి పద్నాలుగేళ్ళు పాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ బుద్ధుడికి పట్టుమని చెప్పుకునే దానికి నేను ఈ మేలైన కార్యక్రమం చేశాను ఈ పద్నాలుగేళ్ళ పాలనలో ప్రజలు గుర్తుపెట్టుకునేలా గుర్తుపెట్టుకునే విధంగా ఒక పథకమైనా ఉందా అని చంద్రబాబు నాయుడుని కానీ ఆయన కొడుకుని కాని లేకపోతే ఆయన దత్తపుత్రుని కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం జట్టు కట్టిన వ్యక్తులను కానీ ఏ ఒక్కరిని అడిగినా కూడా ఆ చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఒక్కటి కూడా చెప్పలేని పరిస్థితి వాళ్ళని ఎస్ ఏ పథకాలు చేసామని జగన్మోహన్ రెడ్డి అడిగితే చెప్తా పోతే మాకు రోజు పూర్తి టైం కావాలా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలని కూడా చెప్పిన మాట తప్పుకోకుండా చెప్పిన మాట తప్పుకోకుండా ఎక్కడే కానీ జరుచుకోకుండా వెనక్కోకుండా గతంలో మనం చూసాం విజమ్మర్ల నాయకుల్ని ఆ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఎలానో పాస్ చేసి నాలుగేళ్ల పాటు గడిపేసి ఎంజాయ్ చేసి ఐదో సంవత్సరం ప్రజలకు కనపడేదానికి భయపడుతూ దూరం దూరం తిరుగుతూ ఎన్నికలు పోయి ప్రభుత్వాలు చూసాం ఇప్పుడు ఇక్కడ అలా కాదు ప్రమాణ స్వీకారం చేసిన రోజు మొదలు ప్రజలకు మేలు చేస్తూ ప్రజల మధ్య తిరుగుతూ రెండేళ్లు పాలన చేసిన తర్వాత ఆయన గెలిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించినటువంటి ఎమ్మెల్యే మీ ప్రజల దగ్గరికి వెళ్ళండి మీ గుగ్రామాలకి వెళ్ళండి గడప గడప దగ్గరికి వెళ్ళండి ఆ ప్రజల దగ్గరికి పోయి మీరు ఏం మేలు చేశారో ముందు ప్రజలకు చెప్పండి ఆ కుటుంబాలకు చెప్పండి ఆ తర్వాత ఇవి కాకుండా వాళ్ళకి అవసరమో అవన్నీ తెలుసుకుని రండి ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వార్తలుగా ఉన్నారు కదా ఎమ్మెల్యేలు ఆ ప్రజల బాధలు మలా నా దగ్గర తీసుకొస్తే ఇంకా నేను ఏమైనా చేయాల్సినట్టు ఉంటే మళ్ళీ అవి కూడా తీరుస్తానని చెప్పి గర్వంగా ఎమ్మెల్యేలు కాలే దగ్గర వేసుకొని ఇది మా ప్రభుత్వం చేసిన మేలైన కార్యక్రమాన్ని మీకు చెప్తూ ఏమైనా చేయాల్సి ఉంటే మాకు చెప్పండి మేము ప్రభుత్వానికి చెప్తామని చెప్పి ఎమ్మెల్యేలు కాళ్ళ దగ్గర వేసుకుని ప్రజల దగ్గరికి వెళ్ళి ఇది మా ప్రభుత్వం చేసిన మేలైన కార్యక్రమం చేయాల్సిన చెప్పండి అని చెప్పి ధైర్యంగా ఎమ్మెల్యేలు ఎలా పోగలిగినారా ప్రజల దగ్గరికి అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాట నిలబెట్టుకునే విధానంలోనే ధైర్యంగా ఎమ్మెల్యేలు పోగలిగినారు తప్ప గత పాలకులాగా చెప్పిన ప్రతి మాట తప్పి ప్రజలకు మోసం చేసి పెట్టింటే ఆ ఎమ్మెల్యేల గర్భగడపలు పోతే వాళ్ళకు చెప్పులు చీపుళ్ళు ప్రజలు తప్ప ఇంకేం పండిపో అదే మా నాయకులు పోతే మా ఎమ్మెల్యేలు పోతాం అంటే గర్భగడపకి క్రేన్లు పెట్టి పెద్ద పెద్ద గజమాల లేచి హార్తులు ఇచ్చి దిష్టి తీసి గుమ్మడికాయలు కొట్టి స్వాగతం పలుకుతున్నారు మా నాయకులకి రోజు కూడా పల్లెల్లో ఎందుకు పలుకుతున్నారమ్మా అంటే కేవలం చెప్పిన మాట నిలబెట్టుకున్నాను కాబట్టి ఎక్కడ మోసం చేయాల్సిన అవసరం లే మీ ఇల్ల ఆస్తులు అమ్మాల్సిన అవసరం లే ఈ ప్రభుత్వం తరఫున మీ దగ్గర రాబట్టిన పనుల్ని ఈ విధంగా మేము ఖర్చు పెడతామని చెప్పి నీటుగా ఈ విధంగా పేద ప్రజలకు మేము మేలు చేస్తామని చెప్పి నీట్ గా చెప్పి దాన్ని ఒక మేనిఫెస్టో రూపంలో చెప్పి ఆ మేనిఫెస్టోని పర్ఫెక్ట్ గా ఇంప్లిమెంట్ చేసి ఆ తర్వాత ప్రజల దగ్గరికి వచ్చి మేము చేసాం ఏం చేయాలో చెప్పండి అడిగేంత ప్రభుత్వాన్ని మీరు ఎక్కడైనా చూశారంటే మొదట మొదటిసారి సీఎం అయిన వ్యక్తి అంత ముందు పరిపాలన అనుభవం పెద్ద లేదానికి మొట్టమొదటిసారి ఎక్కడే కూడా నూటికి తొంభై తొమ్మిది మార్కులు తెచ్చుకునేటువంటి వ్యక్తి అంటే వంద హామీలు ఇస్తే తొంభై తొమ్మిది హామీలు నెరవేర్చినటువంటి వ్యక్తికి మొట్టమొదటిసారి ఎలా ఉంటే మళ్ళా పొద్దున మీరు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి స్వట్టం కట్టి మళ్ళీ ఒక ఐదేళ్ళు చేతికిస్తే సోదరులరా ఐటీ సోదరులరా చదువుకున్న విద్యార్థులారా ఇక్కడ ఉద్యోగం చేస్తున్నట్టు నా సోదరులారా ఒక మార్గం గమనించండి మీరు ఈ రాష్ట్రం పూర్తి సంక్షేమానికే పీట వేసింది అభివృద్ధికి పెద్దపీట వేయలేదు ఇలా సంక్షేమం దాన ధర్మాలు చేస్తుంటే ఈ రాష్ట్రం అప్పులు పాలవుతుంది మీరు అంటున్నారు కదా ఏ ఈ రాష్ట్రం అప్పులు పాలవుతుంది చెప్తున్నా నువ్వు నువ్వు ఇచ్చిన హామీలు ఏ విధంగా ఉన్నాయి ఒక అమ్మఒడి బదులు ఆరు అమ్మఒళ్ళు మూడు అమ్మఒళ్ళు ఇస్తానంటున్నావు ఇక్కడ ఒకటి ఇస్తే నువ్వు నాలుగు అని చెప్తున్నావు వీటికే అప్పుల పాలైతే నువ్వు చెప్పే సూపర్ సిక్స్ సూపర్ టెన్ ద్వారా ఏమైపోవాలి రాష్ట్రం భారీ గమనించు మా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉందంటే సంక్షేమము అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా తీసుకెళ్లి జోడెత్తుల బండిలాగా నడిపిస్తూ సంక్షేమం వైపు జరుగుతూనే ఉంది అభివృద్ధి జరుగుతూనే ఉంది బాబు నువ్వు నీ కొడుకు దత్తపుత్రుడు రోడ్ల మీద తిరుగుతున్నారు కదా మా కుగ్రామ వాళ్ళకి వచ్చినప్పుడు చూసారా మీరు బ్రిటిష్ పాలన నుండి మా ఊర్లలో ఎక్కడైనా బిల్డింగ్ లేదు గతంలో ఈ పొద్దు మా ఊరికి వస్తే రైతు భరోసా కేంద్రాలు గ్రామ సచివాలయాలు వెల్నెస్ సెంటర్లు ప్రభుత్వ పాఠశాలల ఆధునీకరణ ఇలా పోయి చూస్తా పోతే అడుగు అడుగున అభివృద్ధి మీ కళ్ళకు కనపడటం లేదా ఇలాంటి అభివృద్ధి చేసే వ్యక్తి బాగా గమనించండి సోదరులారా ఉద్యోగస్తులారా మీరు గమనించండి ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సోదరుడు బుక్లెట్ ప్రింట్ చేసిన సోదరుడు చెప్పారు పదకొండు పాయింట్ ఎనిమిది శాతం ఉన్న పేదరికం ఆరు శాతానికి పడిపోయిందని చెప్పి చెప్తున్నారు ఈ దేశంలో ఒక ఢిల్లీ నో చండీగఢ్ ఏరియాలోనే తలసరి ఆర్థికం దర్దాపు నాలుగు లక్షలు ఉంది పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఈ పొద్దు మనం ఐదో ప్లేస్ లో ఉన్నాం మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఎందుకోండి ఛాలెంజ్ చేస్తున్నా నెక్స్ట్ ఐదేళ్ళలో ఈ దేశంలోనే పర్యాప్త ఎన్నికం ఈ ఆంధ్రప్రదేశ్ కు మొట్టమొదటి స్థానం ఉంటుందని చెప్పి నేను హామీ ఇవ్వగలుగుతా కూడా మరి ఇంత సంక్షేమిస్తూ కూడా మరి ఇంత ఇస్తూ కూడా పేదవారికి చేయి అందిస్తూ చేయి పెట్టి నడిపిస్తూ కూడా ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలో మొట్టమొదటి స్థానంలో నిలబెడుతున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా విమర్శించే శక్తి మీకుంది ఆయన చిత్తబుద్ధిని శంకించేంత ధైర్యం మీకు ఎక్కడ నుండి వస్తుందని చెప్పి తెలియజేస్తూ గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం దాన ధర్మాలు చేశాని కోసం ముఖ్యమంత్రి కార్యడం లేదు ఇక్కడ ఇక్కడ సంపదను సృష్టించే వ్యవస్థను కూడా తయారు చేశాడు గుర్తుపెట్టుకోండి సదూరంగా నాకు తెలిసి తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల సదూరమైన తీర ప్రాంతం ఉంది మనకు సముద్ర తీరం ఆ తీరం అమ్మడి ఎవరికి రాని ఆలోచన పది ఫిషింగ్ హార్బర్సు నాలుగు ఫిషింగ్ ల్యాండ్ హార్బర్సు బోట్స్ వీటన్నిటి తర్వాత పొద్దున పూర్తి డెవలప్ అయిన తర్వాత రోడ్డు మార్గము విమాన మార్గం లాగానే సముద్ర మార్గం పూర్తిగా ఏర్పడిన తర్వాత మీరు బాగా గమనించండి ఆ పోర్ట్స్ దగ్గర వేల ఎకరాల ల్యాండ్ అక్వైర్ చేసి అక్కడ ప్లాట్లు వేసి ఇండస్ట్రీస్ కోసం కేటాయించి మీకు రాబోయే ఓరు కానీ లేకపోతే మీరు తంపతి మీరు తయారు చేసిన ఆ ఇండస్ట్రీలో వచ్చిన ప్రోడక్ట్ని వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేసేదాని కోసం కానీ ద్వారా ఫిషింగ్ ఆర్బర్స్ ద్వారా ఈ ప్రభుత్వము ఎలా ఇన్కమ్ తయారు చేయాలా ప్రజలకు ఎలా సేవ చేయాలా అని ఆలోచించే విధానాన్ని మీరు గమనించిన తర్వాత ఈ ప్రభుత్వము సంపద సృష్టిని కూడా ఆలోచిస్తూ ఉంది పేదరికానికి పేదరి పేదవాడికి చేయి అందించడానికి ఆలోచిస్తూ ఉంది సంక్షేమం మెండుగా ఇస్తే తప్ప పేదవాడు బాగుపడ్డు ఈ పేదవాడిని ఆరోగ్యం కాపాడడానికి కోసమే కదా ఇరవై ఆరు ఉంటాయి ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు పెట్టే విధానం ఎన్ని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా అవుతండి ఏ పని చేసినా సజావుగా పనిచేసే కార్యక్రమం ఏ పని చేసినా పేదవానికి మేలు జరిగే కార్యక్రమం చేసే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మారి అబ్జర్వ్ చేయమని చెప్పి అలానే పొట్ట చేతిలో పెట్టుకొని ఉద్యోగాల కోసమో లేకపోతే ఉపాధి కోసమో ఇక్కడికి వచ్చి బతుకుతున్నటువంటి నా సోదరులు ఐటీ సోదరులు అంటావా మంచి మంచి శాలరీలు తీసుకుంటే వాళ్ళు కష్టమో నష్టం వాళ్ళు ఉన్నారు నా సోదరుల ఉపాధి ఉపాధి దోటిక ఇక్కడికి కూర్చో గమనించి ఇక్కడికి వచ్చిన సోదరులు సోదరు ద్వారా మేము దూరం ఉన్నామని అనుకోవద్దండి మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాయి మిమ్మల్ని నమ్ముకొని పల్లెలు ఉన్నాయి మీరు ఇక్కడి నుండి చదువుకునే వాళ్ళు మీ ఊరికి వచ్చి మీ మీ తల్లిదండ్రులకు మీ సోదరులకు మీ స్నేహితులకు ఇది రా మన పార్టీ యొక్క ప్రాముఖ్యత ఇదిరా మన జగన్మోహన్ రెడ్డి యొక్క గొప్పతనం అని మీరు చెప్పి తెలియజేసి మీరు ఊళ్ళో లేకొచ్చి వాళ్ళకి జ్ఞానోదయం కలిగించి మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటించాలని గతంలో గతంలో సోదరులు చూసాను నేను బెంగళూరులో నిండి సోదరులు చూసాను కథ నుండి వచ్చి ఇక్కడ సోదరులు చూసా నేను మీరు గతంలో వచ్చి ఊరు ఎప్పుడో నింది ప్రజలు చెప్తే పిల్లలు ఓటేసేవాళ్ళు ఎందుకు వచ్చి అమ్మ నాన్న అడిగేవాళ్ళు వాళ్ళు ఎక్కడ ఓటేయాలని అడిగేవాళ్ళు మనం వైసీపీ అంటే వైసీపీ కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ వేవాళ్ళు ఇప్పుడు అలా లేదు పిల్లలు మీరు మీరు వచ్చి మీ తల్లిదండ్రులు చెప్తున్నారు ఈడు జగన్మోహన్ రెడ్డి సామాన్యుడు కాదు ఈ రాష్ట్రాన్ని బాగా పాలిస్తాడని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డి ఓటేయాలని మీరు చెప్పి మీరు ఇక్కడ కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఐదు వేలు పదివేలు ఇక్కడ తీసుకొచ్చి మీ స్నేహితులందని రాత్రి కూర్చోబెట్టి పార్టీలు ఇచ్చి ఇది మన రాష్ట్రంలో బాగుపరుచుకోవాల్సిన పరిస్థితి మనకు ఉందిరా మీరందరూ కలిసి వైసీపీకి ఓట్ అని చెప్పి మేము చేసే విధానం మీరు ఇక్కడ కూర్చొని సంపాదించిన ప్రతి పైసల్లో కొంత భాగాన్ని మా ప్రాంతంలో జరుగుతున్న మంచి మంచి ఫంక్షన్లకు కానీ లేకపోతే వినాయక చవితికి కానీ పేర్ల పండగ కానీ మీ ఊర్లో కట్టే గుడికి కానీ మీ రూపాయలు ఏదో మాకు అక్కడ నరే సోదరుల గుర్తు పెట్టుకోండి ఊర్లో పండగ వస్తే చంద్రబుక్కు రాస్తే బయట మా సోదరులు ఎక్కడున్నారో సంపాదిస్తున్న మా సోదరులు లేకుండా వాళ్ళందరూ చందాలు పంపిస్తే మీ జీవితాన్ని ఇస్తే మీరు సహాయం చేస్తే మీరు ఎంకరేజ్ చేస్తే బయట నుండి మీరు తీసుకున్న డైరెక్షన్స్ పెట్టే పల్లెల్లో మేము చేస్తున్నాం తప్ప మీరు ఊళ్ళో ఒక దూరమైనామో రాజకీయం దూరమైన అనుకుంటున్నారేమో మీరు ఎక్కడ దూరంగా లేదు సోదరలా మీ దగ్గరికి మేము వస్తున్నాం రాజకీయం మిమ్మల్ని ఎంట పడుతోంది రాజకీయాన్ని నడిపించాల్సిన వ్యక్తులు కూడా పల్లెల్లో బయట ఉంటున్న వ్యక్తులు మీరే కాబట్టి ప్రత్యేకించి మీకు చెప్తున్నా మీ శక్తి తక్కువనుకోండి బయటకు వచ్చి ఉద్యోగం చేస్తున్నటువంటి సోదరుల ద్వారా మీకు చెప్తున్నా మీ శక్తి తక్కువ అనుకోవద్దండి మీరు ఇచ్చే డైరెక్షన్లోనే మేము పల్లెల్లో నడుస్తున్నాం మీరు దూరం కాలేదు మీరు పల్లెలకు దగ్గరగానే ఉన్నారు అందుకనే మీ దగ్గరకు వచ్చి వేడుకుంటున్నాం మేము గతంలో మాకు ఎన్నో మరో సాయం చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పద్నాలుగు వెయ్యి ఓట్లైనా పంతొమ్మిది వేల ఇరవై ఎనిమిది వేల ఓట్లైనా అవి ఏంటంటే ఎవరు సహకారంతో వచ్చినావంటే లో ఉన్నటువంటి నా సోదరుల ద్వారా వచ్చినాయని సహకారా మిమ్మల్ని గుర్తించాం కాబట్టి మళ్ళీ మీ దగ్గరకు వచ్చాం గతంలో తప్పు ఒప్పు చేసిన చెప్పిన మాట నిలబెట్టుకోలేకపోయింది వాస్తవం కొన్ని విషయాలలో దాని బహిరంగ ఒప్పుకోగలుగుతాం ఇలా చెప్తున్నాం సోదరులారా సమర్థవంతమైన నాయకులు వస్తున్నారు మనకు భవిష్యత్తుకు అలాంటి నాయకులు మీకు హామీ ఇస్తున్నాం రండి మళ్ళీ ముచ్చటగా మూడోపారి గది మీద మూడోపారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని హ్యాట్రిక్ తో గెలిపించండి ఆ తర్వాత ఆ వ్యక్తి మీకు బాధ్యతగా ఉంటాడు మీకు అందుబాటులో ఉంటాడు మీ సహాయ సహకారాలకు అందుబాటులో ఉంటాడని మీకు తెలియజేస్తూ మహబూల్ అహ్మద్ గారిని దిగ్విజయ మెజార్టీతో గెలిపించాలని శాంతమ్మక్క గారిని హిందూపురం పార్లమెంట్ కి గెలిపించాలని చెప్పి క్లియర్ కట్ క్లీన్ చిట్ వైట్ పేపర్ అయినటువంటి మబ్బులమ్మన్న గారి వచ్చి బయట వాళ్ళు ఎంతో బురద చల్లాలని ప్రయత్నం చేస్తారు సోదరులను నమ్మద్దండి అతను మనవాడే మన ప్రాంతం వాడే మన ఊర్లో పుట్టిన వాడే మన ఊర్లో పెరిగిన వాడే మన ఊర్లో సొంత ఆస్తులు ఉన్నవాడే తన అకచలములో మన ఊర్లో ఇచ్చుకున్న వాడే మన మసీదులలో ప్రార్థనలు చేసిన వ్యక్తే మన మధ్య తిరిగిన వ్యక్తే మీరు ఎవరిన నాన్లోకి వెంటే ప్రపంచం ఒప్పుకోవద్దండి కూడా అలాంటి వ్యక్తిని అక్కర్లో చేర్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ నాన్ లోకల్స్ ఒప్పుకోవద్దని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఇక్కడ సెక్యులైడ్ వ్యక్తులు అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు తెలియజేసుకుంటూ జై జగన్ జై జగన్ జై జగన్